న్యూరో సమస్యలతో బాధపడుతున్న వారి కోసం వినుకొండ బస్టాండింగ్ వద్ద ఉన్న వీకేర్ హాస్పిటల్లో ఇకపై ప్రతి నెల మొదటి అలాగే మూడవ శుక్రవారంలో గుంటూరుకు చెందిన సాయిరత్న సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్ న్యూరో doctor Sivaramakrishna వైద్య సేవలు అందించనున్నట్లు వీకేర్ హాస్పిటల్ మేనేజింగ్ డైరెక్టర్ కొండ్రు విజయ్ తెలిపారు. ఈ అవకాశాన్ని వినుకొండ చుట్టుపక్కల ప్రాంతాల ప్రజలు సద్వినియోగం చేసుకోవాలని ఆయన కోరారు.
అందరికీ నమస్కారం అండి. నా పేరు కోండ్రు విజయ్, వికేర్ హాస్పిటల్ మేనేజ్మెంట్ డైరెక్టర్ అండి. గుంటూరు సాయిరత్న సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్లో గత 27 సంవత్సరాల నుంచి న్యూరాలజీ డిపార్ట్మెంట్ నందు వైద్య సేవలు అందిస్తున్నటువంటి డాక్టర్ సిహెచ్ శివరామకృష్ణ గారు ఇప్పుడు మన వినుకొండలో వికేర్ హాస్పిటల్ నందు ప్రతి శుక్రవారం, మొదటి శుక్రవారము మరియు మూడవ శుక్రవారము ఉదయం 11 గంటల నుండి మధ్యాహ్నం 3 గంటల వరకు వైద్య సేవలు అందిస్తారండి. ఈ యొక్క న్యూరో సమస్యలతో బాధపడుతున్నటువంటి వినుకొండ మరియు పట్టణ పరిసర ప్రాంత ప్రజల వారు మన వీకేర్ హాస్పిటల్కి విచ్చేసి వారి యొక్క సమస్యలను డాక్టర్ గారి దగ్గర వచ్చి చూయించుకొని డాక్టర్ గారి యొక్క న్యూరో సేవలను వినియోగించుకోవాల్సిందిగా అందరికీ కోరుచున్నానండి.
న్యూరో సమస్యలతో బాధపడుతున్న వారి కోసం వినుకొండ బస్టాండింగ్ వద్ద ఉన్న వీకేర్ హాస్పిటల్లో ఇకపై ప్రతి నెల మొదటి అలాగే మూడవ శుక్రవారంలో గుంటూరుకు చెందిన సాయిరత్న సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్ న్యూరో doctor Sivaramakrishna వైద్య సేవలు అందించనున్నట్లు వీకేర్ హాస్పిటల్ మేనేజింగ్ డైరెక్టర్ కొండ్రు విజయ్ తెలిపారు. ఈ అవకాశాన్ని వినుకొండ చుట్టుపక్కల ప్రాంతాల ప్రజలు సద్వినియోగం చేసుకోవాలని ఆయన కోరారు.
అందరికీ నమస్కారం అండి. నా పేరు కోండ్రు విజయ్, వికేర్ హాస్పిటల్ మేనేజ్మెంట్ డైరెక్టర్ అండి. గుంటూరు సాయిరత్న సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్లో గత 27 సంవత్సరాల నుంచి న్యూరాలజీ డిపార్ట్మెంట్ నందు వైద్య సేవలు అందిస్తున్నటువంటి డాక్టర్ సిహెచ్ శివరామకృష్ణ గారు ఇప్పుడు మన వినుకొండలో వికేర్ హాస్పిటల్ నందు ప్రతి శుక్రవారం, మొదటి శుక్రవారము మరియు మూడవ శుక్రవారము ఉదయం 11 గంటల నుండి మధ్యాహ్నం 3 గంటల వరకు వైద్య సేవలు అందిస్తారండి. ఈ యొక్క న్యూరో సమస్యలతో బాధపడుతున్నటువంటి వినుకొండ మరియు పట్టణ పరిసర ప్రాంత ప్రజల వారు మన వీకేర్ హాస్పిటల్కి విచ్చేసి వారి యొక్క సమస్యలను డాక్టర్ గారి దగ్గర వచ్చి చూయించుకొని డాక్టర్ గారి యొక్క న్యూరో సేవలను వినియోగించుకోవాల్సిందిగా అందరికీ కోరుచున్నానండి.